హలో ఎవ్రీవన్, నమస్తే. కారపొడులు ప్రాంతాలను బట్టి ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తూ ఉంటారు. ఎన్నో పోషక విలువలు ఉన్నటువంటి పప్పులతో కారపొడి చేసుకుంటే అది మనకు ఎంతో శక్తిని ఇస్తుంది. సో పప్పులు కరివేపాకుతో karampodi ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మీ అందరికీ welcome to homely needs. మీరు కనుక కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి. Thank you. దీనికోసమని ముందుగా పుట్నాల పప్పు యాభై గ్రాములు, పల్లీలు పావు కేజీ, పచ్చిశనగపప్పు యాభై గ్రాములు, కందిపప్పు యాభై గ్రాములు, మినప్పప్పు యాభై గ్రాములు, అలానే కరివేపాకు ఒక కట్ట తీసుకోండి, పెద్ద కట్ట, ధనియాలు యాభై గ్రాములు, ఎండుమిర్చి యాభై గ్రాములు, పసుపు ఒక టీ స్పూన్, జీలకర్ర రెండు టీ స్పూన్లు, అలానే మెంతిపిండి అర టీ స్పూన్, అలానే ఒక పెద్దది వెల్లుల్లిపాయ తీసుకొని రెబ్బలుగా చేసుకోండి. అలానే సాల్ట్ రెండు నుంచి మూడు టీ స్పూన్లు తీసుకోండి. సో ఒక బాణీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేయించి పక్కన పెట్టుకోండి. మనం ఎండుమిర్చి మిక్సీ పట్టాలి అంటే అది పూర్తిగా చల్లారాలి. చల్లారే వరకు పక్కన ఉంచండి. తర్వాత పల్లీలను కూడా పచ్చివాసన పోయే వరకు వేయించి పల్లీలు చల్లారిన తర్వాత పైన ఉన్న పొట్టు తీసి ఈ విధంగా సిద్ధం చేసి పెట్టుకోండి. తర్వాత కరివేపాకుని కూడా శుభ్రంగా ఏరి కడిగి తడంతా పోయిన తర్వాత అదే బాణీలో వేయించుకోండి. కరివేపాకు పచ్చివాసన పోతేనే karampodi రుచిగా ఉంటుంది కాబట్టి కరివేపాకు బాగా వేగాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా కరివేపాకును పట్టుకుంటే మెత్తగా పొడుంలాగా అవ్వాలి. సో కరివేపాకు వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకోండి. ఇది బాగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి కాబట్టి. తర్వాత మన పప్పు దినుసులన్నీ ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. ముందుగా పచ్చిశనగపప్పు, తరువాత కందిపప్పు, మినప్పప్పు ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోండి. ఇదే బాణీలో ధనియాలు కూడా వేసుకోండి. ధనియాలు డైరెక్ట్గా వేయించడం కన్నా ఇలా వేయటం వలన మాడకుండా ఉంటాయి. తర్వాత పుట్నాల పప్పుని మొత్తం పప్పులు కూడా ఒకసారి మిక్స్ చేసుకొని బాగా వేయించుకోండి.
పప్పులన్నీ కూడా ఈ విధంగా వేగాలి. తర్వాత ఇక ఎండుమిర్చి, కరివేపాకుని మిక్సీ పట్టుకుందాం. దానికోసం మనం రెండింటిని కలిపి సమంగా వేసుకోండి. ఈ మిక్సర్ జార్లోనే ఒక టీ స్పూన్ సాల్ట్, అలానే పసుపు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ మిక్సీ పట్టిన దాన్ని చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టినటువంటి ఈ పొడిని విడిగా బేషన్లోకి తీసుకోండి. ఎందుకంటే దీనిలో డైరెక్ట్గా పప్పులేసి పట్టుకోకూడదు. తర్వాత ముందుగా పల్లీలని మిక్సీ పట్టుకోండి. పల్లీలు మిక్సీ పట్టేటప్పుడు మరీ మెత్తగా పడితే ముద్ద ముద్దగా అవుతాయి కాబట్టి చూసుకుంటూ పట్టుకోండి. చూస్తున్నారు కదా, పల్లీలని ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ముద్దలాగా కాకుండా ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. సో ఈ యొక్క పల్లీ పొడిని ముందుగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి కరివేపాకు, ఎండుమిర్చి పొడిలో కలుపుకోండి. పప్పుల పొడి ఏదైనా సరే ఒక్కొక్కటిగా ఈ విధంగా కలుపుకుంటే బాగుంటుంది. అన్నిటినీ ఒక్కసారే మిక్సీ పట్టుకోకూడదు. తర్వాత మిగిలిన పప్పులన్నింటినీ కూడా మిక్సర్ జార్లో వేసుకొని పొడిగా మిక్సీ పట్టుకోండి. ఇదిగోండి, ఈ విధంగా పట్టుకోండి. ఇందులో ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లి, అలానే దీనిలోకి హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. అదేవిధంగా సాల్ట్ కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఈ మిక్సీ పట్టిన తర్వాత ముందుగా మనం ఏదైతే కరివేపాకు, ఎండుమిర్చి, పల్లీలు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా ఇందులో వేసి ఒకసారి కలుపుకొని మొత్తం ఒక్కసారి మిక్సర్ జార్లో మిక్స్ చేసుకోండి. దానివల్ల మొత్తం కూడా ఒకసారి కలుస్తుంది. తర్వాత ఈ పొడిని అంతా కూడా ఒకసారి బేషన్లోకి తీసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి టేస్ట్ చూడండి. సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి.
సో ఎంతో రుచికరమైనటువంటి పప్పుల పొడి ప్రతిరోజు అన్నంలో ఒక ముద్దలోకైనా కలుపుకోండి, నెయ్యి వేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది. సో దీన్ని ఒక గాజు సీసాలో ఈ విధంగా స్టోర్ చేసుకుంటే రెండు నెలల వరకు కూడా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టే పని లేదు, బయటనే బాగుంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.